శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. సౌందర్యలహరిలో మనం ఈరోజు పన్నెండో శ్లోకానికి వచ్చేసాం. పన్నెండో శ్లోకం. త్వదీయం సౌందర్యం తుహినగిరి కన్యే తులయితుం కవీంద్రాః కల్పంతే కథమపి విరించి ప్రభృతయః యదా లోకౌత్సుఖ్యాత్ అమరలలనాయాంతి మనసా తపోభిర్దుష్ప్రాపాం తపోభిర్దుష్ప్రాపాం అపి గిరిశ సాయుజ్య పదవీం. త్వదీయం సౌందర్యం తుహినగిరికన్యే తులయితుం కవీంద్రాః కల్పంతే కథమపి విరించి ప్రభృతయః యదా లోకౌత్సుఖ్యాత్ అమరలలనాయాంతి మనసా తపోభిర్దుష్ప్రాపాం అపి గిరిశ సాయుజ్య పదవీం. ఆదిశంకరాచార్యులు గారు ఈ శ్లోకంలో అమ్మవారి యొక్క సౌందర్యాన్ని వర్ణిస్తున్నారు. మనకు స్థూల రూపాన్ని చెప్పి, తర్వాత సూక్ష్మ రూపాన్ని చెప్పి, కుండల్ని చెప్పి, మణిదీపంలో ఉండే అమ్మవారిని చెప్పి, శ్రీచక్రంలో ఉండే అమ్మవారిని చెప్పి, ఆమె యొక్క సౌందర్యం ఎన్ని రకాలుగా ఉందో చెప్పేశాడు. విశ్వంలో ఎలా ఉంది? విశ్వమంతా వ్యాపించి ఉంది ఆ శక్తి. అదే శక్తి విశ్వానికి అతీతంగా మణిదీపంలో కూర్చో ఉంది. ఆ శక్తే మన లోపల కుండలిని శక్తిగా కూర్చో ఉంది. ఆ శక్తే శ్రీచక్రంలో కూర్చో ఉంది. ఆ శక్తే స్థూల రూపంలో కనిపిస్తోంది. ఇన్ని రకాల రూపాలు పొందింది ఆమె. ఆమె సౌందర్యాన్ని ఎలా వర్ణిస్తావు? ఏ విధంగా చెప్తాం? స్థూలంగా ఉంది, సూక్ష్మంగా ఉంది. సూక్ష్మతర, సూక్ష్మతర అంటే మనలో ఉండే కుండలిని శక్తి సూక్ష్మతరగా ఉంది. సూక్ష్మతమ అంటే తత్వం. ప్రతి శ్లోకంలో కూడా తత్వం దాగి ఉంది. ఈ విధంగా సౌందర్యలహరిలో ఆదిశంకరాచార్య గారు అమ్మవారి యొక్క అన్ని రకాలుగా ఉండే వర్ణన చేస్తున్నారు. స్థూల, సూక్ష్మ, సూక్ష్మతర, సూక్ష్మతమ అనే అంశాలను వర్ణిస్తున్నారు. అందులో భాగంగా ఇప్పుడు ఈ శ్లోకంలో వర్ణిస్తున్నారు.
త్వదీయం అమ్మా నీ రూపం, నీ యొక్క సౌ నీ యొక్క రూపం, పైనుంచి కింద వరకు ఉండే నీ శరీరంలో ఉండే రూపం, పైన పెట్టుకున్న కిరీటం దగ్గర నుంచి నీ కా కాలి గోరు వరకు నీ యొక్క రూపం, నీ యొక్క సౌందర్యం, నీ అందం, నీ రూపంలో ఉండే అందాన్ని తుహినగిరి కన్యే. అమ్మా నువ్వెవరు? తుహినగిరి, తుహినం అంటే మంచు, గిరి అంటే కొండ, కన్య ఆ హిమవత పర్వతరాజు యొక్క కుమార్తెమైనటువంటి ఓ పార్వతీదేవి. మనకి సౌందర్యలహరిలో పార్వతీదేవి అమ్మవారి గురించే ఎక్కువ వర్ణిస్తారు. ఎందువల్ల? ఆయన కైలాసానికి వెళ్ళి ఈ సౌందర్యలహరి తీసుకొచ్చారు, అమ్మవారే ప్రసాదించారు ఆయనకి. కాబట్టి అక్కడ ఉన్న అమ్మవారినే వర్ణిస్తున్నారు, అక్కడున్న శివశక్తులనే వర్ణిస్తున్నారు. కాబట్టి నువ్వెవరు? తుహినగిరి కన్యే, అమ్మా నువ్వెవరు అంటే ఆ హిమవత్ పర్వత రాజు యొక్క కుమార్తెవి. అటువంటి నీవు తులయితుం, నీ సౌందర్యాన్ని ఇలా ఉంది అని తులయితుం అంటే ఇలా పోలిచి చెప్పడం, ఇలా ఉంటుంది ఈమె అందం అని చెప్పడము ఎవరి తరం కాదు, అది అసాధ్యం. ఎందువల్ల? లోకాతీత గుణాతీత సర్వాతీత, ఆమె ఎటువంటిది? ఈ లోకాలన్నింటికీ అతీతమైంది. మన లోకంలో భూలోకంలో ఉండే సాధారణమైన అందం కాదుగా ఆమెది. అందులో లోకాలకంతా దాటిపోయింది, పద్నాలుగు లోకాలు దాటిపోయిన తర్వాత మణిదీపంలో ఉండే అమ్మవారు, అక్కడుండే అందం దాంతో పోల్చడానికి భూమి మీద ఏం లేవు. ఆ అందంతో పోల్చి చెప్పడం, తొలయితం పోల్చి చెప్పడానికి ఏం లేవు. అమ్మ నీ యొక్క సౌందర్యాన్ని గురించి చెప్పడానికి భూమి మీద ఏవీ లేవు తల్లి. కవీంద్ర కల్పంతే, ఆ కవీంద్రులు కవిత్వం రచించి కల్పన చేసేటువంటి గొప్పవాళ్ళు కూడా వాళ్ళు కూడా నిన్ను వర్ణించలేరమ్మా, అది అసాధ్యమైన విషయం. ఎందువల్ల? నీ సౌందర్యం లోకానికంత అతీతమైంది కాబట్టి నీ సౌందర్యాన్ని సాధారణమైన కవులు కానీ కవి శ్రేష్ఠులు కానీ ఎవరూ వర్ణించలేరు. అంతదాకా ఎందుకు? కథమపి విరించి ప్రభృతయ, అమ్మా అసలైన బ్రహ్మదేవుడు, విరించి అంటే బ్రహ్మ, సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడు కూడా ఇంత సృష్టిని కల్పన చేసినటువంటి ఆయన కూడా ఈ సృష్టి అంతా కూడా ఎట్ట కల్పన చేయాలో తెలిసినవాడు, విధి విధానం తెలిసినవాడు ఆయన కూడా, ఆయన లాంటి వాళ్ళు బృహస్పతి మొదలైన వాళ్ళందరూ కూడా, విశ్వకర్మ కానీ వాళ్ళు కానీ నీ యొక్క అందాన్ని మాత్రం వాళ్ళు కూడా వర్ణించలే వర్ణించలేరు. కథమపి ఎలా వర్ణిస్తారమ్మా? వర్ణించలేరు.
ఎందువల్ల? నీ అందము అసాధారణమైన అందం, అటువంటి అందాన్ని ఎవ్వరూ వర్ణించలేరు. అందుకనే మనకు లలితా సహస్రంలో పరిభావి, తిరస్కారి అని పదాలు ఎక్కువ ఉపయోగించాడు. వ్యాస మహర్షి కూడా అదే చెప్పాడు. వశిన్యాదేవతలు కూడా వశిన్యాదేవతలు కూడా లలితా సహస్రం చెప్పింది వాళ్ళు వాళ్లే అమ్మవారు ఎదురుగా కూర్చున్న వాళ్లే అనాకరిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత. అమ్మ నీ గడ్డంతో పోల్చడానికి ఏం లేవు, నీ కళ్ళతో పోల్చడానికి ఏం లేవు, నీ పెదవులతో పోల్చడానికి ఏం లేవు, నీ నీ చెక్కిలతో పోల్చడానికి ఏం లేవని చెప్పి లలితా సహస్రంలో వాళ్ళదే చెప్పారు. అమ్మ నీ అందాన్ని గురించి పోల్చడానికి ఏమీ లేవు అని వాళ్ళు చెప్పారు. తిరస్కారి, పరిభావి అవన్నీ చెప్పారు. ఆ పదాలంతా అంతే, ఏమీ లేవు ఏమీ లేవు అని చెప్పడానికి చెప్పారు. అలాగే ఇక్కడ కూడా ఆదిశంకరాచార్యులు అదే చెప్తారు. అమ్మ నీ యొక్క అందాన్ని ఆ బ్రహ్మ దేవతలు కానీ ఆ యొక్క కవీంద్రులైనటువంటి ఆ వశిన్యా దేవతలు కూడా కనీసం నిన్ను వర్ణించడం వాళ్ళ వల్ల కాదు, ఎవరి వల్ల అయ్యే పని కాదు అది. కానీ ఒక విషయం జరిగిందట. ఇలాంటి తర్వాత టూ లైన్స్లో ఒక విషయం చెప్తున్నాడు ఆయన. ఏం విషయం చెప్తున్నారు? మామూలుగా ఏ రంగంలో ఉన్న వాళ్ళు ఆ రంగంలో ఉండే వాళ్ళు శ్రేష్ఠులైన వాళ్ళని కలుసుకోవాలనుకుంటారు, సహజం అది. వాళ్ళ వాళ్ళ యొక్క గొప్పతనం తెలుసుకోవాలనుకుంటారు. ఇప్పుడు క్రికెట్ ఆడే వాళ్ళంతా కూడా టెండూల్కర్ ఎలా ఉంటాడా, అతన్ని ఫాలో అయ్యి అతన్ని ఏ విధంగా బిహేవ్ చేస్తాడా, అతను ఎలా ఉన్నాడో చూద్దాం అనుకుంటారు. అలాగే వాళ్ళ రోల్ మోడల్గా పెట్టుకుంటారు. అలాగే సినిమా యాక్టర్స్ వాళ్ళు బాగా యాక్షన్ చేసేవాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, నా నాటకం వేసేవాళ్ళు లేదా హీరోయిజ్గా వేషం వేసేవాళ్ళంతా కూడా సినిమా యాక్టర్స్ ఎలా ఉన్నారో వాళ్ళని ఫాలో అవుతూ వాళ్ళని చూస్తూ వాళ్ళ అందాన్ని గమనిస్తూ వాళ్ళు కూడా ఈ అట్లాంటి అందాలు రావాలని కోరుకుంటూ మోడల్స్గా ఉండడం కోసం ట్రై చేస్తారు. ఇది సహజం. ఈ విధంగా ఎవరు అనుకున్నారట, ఆ దేవలోకంలో ఉండే రంభ, ఊర్వశి, మేనక మొదలైన దేవతా స్వరూపులంతా అనుకున్నారట. ఏమని? మేమే అందగత్తెలమని మాకు పేరు, మాకు స్వర్గలోకంలో కానీ పద్నాలుగు లోకాల్లో కానీ ఎస్పెషల్లీ భూలోకంలో మాకందరికీ చాలా గొప్ప పేరుంది. ఏమని? మేము చాలా అందగత్తెలమని. కానీ మమ్మల్ని మించిన అందగత్తె ఎవరంటే అమ్మవారు. ఇప్పుడు అందంలో వాళ్ళు వస్తున్నారు కాబట్టి మాకన్నా అందగత్తె ఆమె ఎలా ఉంటుంది చూడాలని వాళ్ళ కుతూహలం అట. కానీ చూడాలంటే సాధ్యమా? సాధ్యమయ్యే విషయం కాదు. ఎందువల్ల? అమ్మవారి దగ్గర వెళ్ళాలంటే సాధ్యమైన విషయం కాదు అది, ఆమె అందాన్ని చూడాలంటే. అది చెప్తున్నారు. యదాలోకౌత్సుఖ్యాత్, ఎత్ ఆలోక చూడ్డం, ఔత్సుఖ్యాత్ ఇంట్రెస్ట్ కుతూహలం, ఆమెను చూడాలనే కుతూహలం కొంతమంది కలిగిందట. వాళ్ళెవరు? అమరలలన. అమరలలన అంటే అమరదేవతల్లో, అమరావతిలో ఉండే ఆ స్వర్గలోకంలో ఉండే దేవతా స్వరూపాలందరికీ కూడా వాడికి ఒక కుతూహలం కలిగింది, ఒక ఇంట్రెస్ట్ కలిగింది. ఏమని? అమ్మవారి యొక్క అందం చూడాలి అనుకున్నారట. కానీ వాళ్ళు ఎంత ఆలోచించినా ఏమి అనుకున్నా అమ్మవారిపై చూసే ఛాన్సే లేదు. మణిదీపానికి పోలేరు, అమ్మవారిని చూసే ఛాన్సే లేదు. మరి ఎలా ఆమె అందాన్ని చూడడం సాధ్యమయ్యే విషయం కాదు ఇది. వాళ్ళు తెలుసుకోవాలనుకుంటున్నారు, ఎందుకంటే వాళ్ళు అందగత్తెలు, మాకన్నా అందగత్తె అమ్మవారు కాబట్టి ఆమె అందాన్ని చూడాలనుకున్నారట. చూడాలనుకుంటే ఏం చేశారు? అమరలలన, ఆ దేవతా లోకంలో ఉండే లలనలు, ఆ స్త్రీలంతా కూడా రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ, వాళ్లే గొప్ప అందగత్తెలు, వాళ్లే అనుకున్నారట. తపోభిర్దుష్ప్రాపాం, తపోభిర్ తపస్సు చేసి, తపస్సు కూడా ఎట్లాంటిది? దుష్ప్రాపాం, చాలా కష్టపడాలి. తపస్సు చేసినా కూడా చాలా కష్టమైన విషయం ఏంటంటే, వాళ్ళంతా ఒక ప్లాన్ వేసుకున్నారట. ఆ దేవతా స్త్రీలంతా కూడా ఒక ప్లాన్ వేసుకున్నారు. ఏమని? అమ్మవారి అందాన్ని చూడాలి. చూడాలంటే మణిదీపానికి పోవడానికి సాధ్యమయ్యే విషయం కాదు అది. పోనీ ఆ అమ్మవారి అందం చూసిన వాళ్ళెవరు? అందుకే ముందే చెప్పేశారు, బ్రహ్మ దేవతలు కూడా అమ్మవారి అందాన్ని చూడలేదు. మరి ఎలా ఆ అమ్మవారి అందాన్ని తెలుసుకునే ఎట్లా? ఇంద్రా దేవతలు కూడా సాధ్యం కాలేదు. మరి ఎలా ఆమె అందాన్ని చూచేది ఎలా? ఆమెను చూచి మాకంటే ఎందుకు అందగత్తగా ఉంది, ఎలా ఉంది తెలుసుకుందామంటే అది సాధ్యం కావడం లేదు. అది ఎలా అని వాళ్ళంతా తలబద్దలు కొట్టుకుని ఆలోచించారట ఆ దేవతా స్త్రీలంతా కూర్చొని. అప్పుడు వాళ్ళకు ఒక ఐడియా వచ్చేసింది. నిత్యము ఆమె అందాన్ని చూసేవాడెవరు? ఆమె భర్త. కాబట్టి మనం ఏం చేస్తాం? బాగా తపస్సు చేద్దాం. తపస్సు చేసి ఆ శివుల్లో ఐక్యమైపోదాం, మోక్షాన్ని పొందేద్దాం. అప్పుడు ఆ శివుని యొక్క కళ్ళల్లో నుంచి మనం అమ్మవారిని చూడొచ్చు అని వాళ్ళు నిర్ణయించుకున్నారట. అందుకని తపోభిర్ దుష్ప్రాపాం, చాలా కష్టమైనప్పటికీ కష్టమైన తపస్సు అంటే చాలా శరీరాన్ని కష్టపెట్టుకొని తపస్సు చేయాలని నిర్ణయించుకున్నారట వాళ్ళు. అనుకొని అపి గిరిశ సాయుజ్య పదవీ, ఆ యొక్క గిరీశుడు ఆ యొక్క కైలాస పర్వతంలో ఉండేటువంటి ఆ శివునిలో ఐక్యం కావాలని నిర్ణయించుకున్నారట. ఐక్యం అయితే ఏమైపోతుంది? ఆయన కళ్ళల్లో నుంచి అమ్మవారి అందాన్ని చూడొచ్చు. ఇదొక్కటే మార్గం, ఇంకా వేరే మార్గాలు లేవు అని వాళ్ళు నిర్ణయించుకున్నారట. నిర్ణయించుకొని లలనాయాంతి మనస, అది కూడా ఎట్లా అనుకున్నారు? మానసికంగా మాత్రమే పోగలిగారట, పొందగలిగారట ఆ విషయం. డైరెక్ట్గా కాదు, మనసులో మాత్రమే అమ్మవారి అయ్యవారి గురించి తపస్సు చేసి అయ్యవారిలో తాము కలిసిపోయినట్టుగా భావించి ఆయన కళ్ళల్లో నుంచి అమ్మవారి యొక్క అందాన్ని చూస్తున్నట్టుగా వాళ్ళు మనసులో మాత్రమే పొందగలిగారు. కానీ నిజానికి అది కూడా దుష్ప్రాపం, అది చాలా కష్టమైన విషయం, అది కూడా సాధించలేకపోయారట. అంటే అమ్మవారి అందం చూడడం అనేది సాధారణమైన విషయం కాదు, అసామాన్యమైన విషయం అనే విషయాన్ని ఆదిశంకరాచార్యులు చెప్తున్నారు. ఎంత బాగా చెప్పారు చూడండి. ముందు సౌందర్యము ఆ సౌందర్యంతో పోల్చదగ్గవి ఏవీ లేవని చెప్పాడు ముందు టూ లైన్స్లో. తర్వాత టూ లైన్స్కి వచ్చేసరికి ఆ దేవతా లోకంలో ఉండే అందగత్తెలంటే రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ వాళ్ళంతా కలిసి అమ్మవారి అందాన్ని చూడాలనుకున్నారు అనుకున్నాడు. చూడాలనుకుంటే కూడా వాళ్ళకి సాధ్యం కాదన్న విషయం అర్థమైపోయింది. ఎప్పుడైతే అర్థమైపోయిందో వాళ్ళంతా ఏం నిర్ణయించుకున్నారు? ఆ స్వామి కోసంగా, ఆ ఆ శివుని యొక్క, ఆమె భర్త అయిన శివుని కోసంగా తపస్సు చేసి తద్వారా ఆయన ద్వారా ఆయన కళ్ళల్లో నుంచి ఆయనలో లీనమైపోతే ఆయన కళ్ళల్లో నుంచి అమ్మవారి అందం చూడొచ్చు కదా అని వాళ్ళు నిర్ణయించుకున్నారట. కానీ అది కూడా వాళ్ళు మానసికంగా మాత్రమే పొందగలిగారు, కానీ మా శారీరకంగా మాత్రం ఆ ప్రయత్నం కూడా సాధ్యం కాదు. సాధ్యం చే ఆయన ముందు ఆయన దగ్గర తపస్సు చేయడం కష్టం, ఆయన మెప్పించడం కష్టం, ఆయనలో లీనం కావడం ఇంకా కష్టం. మామూలుగా తపస్సు చేస్తే ఆయన వరాలు ఇస్తాడు, కానీ అసలు మోక్షం కావాలంటే మాత్రం ఖచ్చితంగా ఆయన దగ్గర ఇంకా బాగా కష్టపడి తపస్సు చేయాలి. సామాన్యంగా చేసే తపస్సు సరిపోదు. కాబట్టి వాళ్ళు ఏం చేశారు, మానసికంగా మాత్రమే ఆ శివుడి దగ్గరికి వెళ్ళిపోయినట్టుగా, ఆయనలో లీనమైనట్టుగా, అక్కడి నుంచి అమ్మవారిని చూస్తున్నట్టుగా భావించుకుంటూ ఉండిపోయారు తప్ప వాళ్ళు మాత్రం ప్రత్యక్షంగా చూడలేకపోతున్నారు అమ్మవారిని. అంటే ఆ అమ్మవారిని చూడడం అంత కష్టము అనే విషయాన్ని ప్రతిపాదిస్తున్నారు. ఎందుకు? బ్రహ్మదేవుడంతటి వాడే ఆమెని గురించి వర్ణించడానికి ఆయన వల్ల కావడం, ఇంత సృష్టిని కల్పించి చెప్పిన వాడు ఆమె యొక్క రూపాన్ని ఈ విధంగా ఉంది అని వర్ణించలేకపోతున్నాడు. ఆ యొక్క బ్రహ్మదేవుడే చేయలేకపోతున్నాడు. ఇంకా మనమెంత, మామూలు వాళ్ళెంత, దేవలోకంలో ఉండే స్త్రీలెంత, బ్రహ్మదేవుడికే సాధ్యం కాకపోతే అని చెప్తున్నాడు. అంటే ఎవరికి కూడా ఆమె అందం చూడడం అసామాన్యం, చాలా కష్టం అని ఒక అర్థంగా చెప్తున్నాడు. ఇంకో అర్థం ఏం చెప్తున్నాడు, దీంట్లో సూచిస్తున్నారు, ఇంకో ముఖ్యమైన విషయాన్ని సూచిస్తున్నాడు. అమ్మవారి అందం అంటే ఏందది?
మనం ముందే చెప్పుకున్నాం, మొదటే డెఫినేషన్ చెప్పుకున్నాం. అమ్మవారి అందం అంటే ఆనందం. ఆ ఆనంద అనుభూతిలో మాత్రమే అమ్మవారిని దర్శించగలరు. అందుకనే మనసా అని మళ్ళీ పెట్టేశాడు. అమ్మవారి అందాన్ని ఎలా చూస్తున్నారు? ఆ శివశక్తుల యొక్క ఆ ఆనంద చైతన్య ఆనంద స్వరూపమే విశ్వమంతా వ్యాపించింది. అటువంటి వాళ్ళిద్దరిని ఎక్కడ చూడగలరు? తమ ఆత్మలో మాత్రమే దర్శించగలరు. బయట చూసేది కాదు అమ్మవారి యొక్క అందం. ఆ అందం ఎక్కడుంది? ఆత్మ సౌందర్యం మనలో ఉంది. ఎవరైతే తపస్సు చేసి, అంటే తపస్సు చేయడం అంటే ఏంది? కోరికలు తీసేసేసి బాగా స్థితప్రజ్ఞ లక్షణాలు కలిగి ఉండి భగవంతుడు అంతటా ఉన్నాడనే భావన ఎవరికైతే వస్తుందో వాళ్లకు మాత్రమే ఆ శివ సాయుధ్యం పొందుతారు. వాళ్లే అమ్మవారి ఆ ఈ విశ్వమంతా వ్యాపించిన ఆ చైతన్యాన్ని వాళ్ళు చూడగలుగుతారు. చైతన్యమే సౌందర్యం అంటే. ఆ చైతన్యాన్ని ఎప్పుడు చూస్తారు? తమలో శరీరంలో చైతన్యం ఉంది, విశ్వమంతా చైతన్యం ఉంది. ఆ చైతన్యం చూడాలంటే తమ ఆత్మలోకి వెళ్ళి మాత్రమే చూడగలరు. తమలోనే కూర్చోన్న అమ్మవారి అందాన్ని అక్కడే చూడగలరు. అది చూడాలంటే ఏం చేయాలా? తపోభిర్ దుష్ప్రాపాం, చాలా కష్టమైనా కూడా తపస్సు చేయాలి. ఆ తపస్సు ఎటువంటిది? కష్టతరమైందే కానీ చేయాలి. చేసినప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. అంటే అది అర్థమైంది. తపస్సు చేయడం అంటే ఏంది? తాపత్రయాలు వదిలిపోవాలి. ప్రపంచంలో ఉండే పరమా ప్రపంచంలో ఉండే తాపత్రయాలను తీసేస్తే పరమాత్మ ఒక్కడే కనిపిస్తాడు. ఆ పరమాత్మ శివశక్తైక్య రూపిణి కనిపిస్తుంది. అందుకనే శివుళ్ళో ఐక్యమై చూడాలంటున్నారని చెప్తున్నారు. శివశక్తైక్య రూపిణిగా ఉన్న తల్లిని చూడాలంటే నీవేం చేయాలి? తపస్సు చేయాలి. ఎటువంటి తపస్సు చేయాలి? ప్రపంచ విషయాల్లో ఉండే ఆ కోరికలు తగ్గించుకొని మనస్సు కేవలం పరమాత్మకే అంకితం చేస్తేనే అప్పుడే ఆమె సౌందర్యాన్ని వాళ్ళు చూడగలుగుతారు అనే విషయాన్ని ప్రతిపాదిస్తూ ఆదిశంకరాచార్యులు గారు ఈ సౌందర్యలహరిలో మనం ఈరోజు పన్నెండో శ్లోకంలో ఉండే విషయాల్లో తెలుసుకున్నాం.